మా పాపాలు మన్నించి దీపాలు వెలిగించి సైఫన్న ఛానల్లో కార్లు ఇప్పించవయ్యా, నీకు రుణపడి ఉంటామయ్యా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం చదనా లేచిరా, టీలు టిఫిన్ లేయా? వాడిపోతే ఈరోజు సాయిబాబా గురువారం, సాయిబాబా భక్తుల దినోత్సవం. బట్ వీడియో కోసం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI i20 Magna model 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. Company paint, 2-3 piece touch-ups అయినాయి. 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే నాలుగు నాలుగు న్యూ యోకోహామా టైర్స్ ఉన్నాయంటున్నారు. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 1,95,000 అన్నారు. ఫైనల్గా 1,85,000 అన్నారు. మనమైతే 1,85,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,85,000లో నెగోషియబుల్ ఉంది. HUNDAI i20 Magna model 2010 2025 వరకు ఉంది. బట్ పోతే పెట్రోల్ వర్షన్ అన్న. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్. 1,85,000లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సినిమా పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఎవరైనా వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs కార్లకే preference ఇస్తాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, good morning.
HUNDAI i20 Magna model 2010 petrol version, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. Total company paint, 2-3 pieces touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి న్యూ యోకోహామా టైర్స్ ఉన్నాయంటున్నారు. నాలుగు నాలుగు. 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే లోపల inbuilt company fitted music system ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. Power steering, all power window, central locking with key remote system ఉంది. HUNDAI i20 Magna car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్, 95,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1,95,000 అన్నారు. ఫైనల్గా 1,85,000 అంటున్నారు. బట్ పోతే దాంట్లో కూడా మనం నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. 1,85,000లో కూడా నెగోషియబుల్ ఉంది. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం. 10లో ఒకటి రెండు కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. కార్ అయితే HUNDAI i20 Magna petrol version 2010 model, 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. న్యూ యోకోహామా టైర్స్ ఉన్నాయంటున్నారు. పవర్ స్టీరింగ్, లోపల కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? ప్రైస్ అయితే 1,95,000 అన్నారు. ఫైనల్గా 1,85,000. 1,85,000లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు, తగ్గింపు చేసుకోవచ్చు. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మన ఛానల్ రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. కార్ అయితే HUNDAI i20 Magna petrol version, second owner, 95,000 తిరిగింది. Company paint, non accident. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో అప్లోడింగ్ అవుతుంది, ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning.